నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లా నర్సంపేట నియోజకవర్గ వ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో RTC DM Prasuna Lakshmi, doctor P Bharathi, doctor Navatha మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ప్రత్యేకంగా నర్సంపేట ఆర్టీసీ డిపో కార్యాలయంలో కండక్టర్లకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా డిఎం మాట్లాడుతూ మహిళలు వ్యవసాయం నుండి అంతరిక్షాల వరకు మహిళల పాత్ర చాలా ఉందని, సమాజ సేవల్లో రాణిస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో సీఏ భవానీ, కండక్టర్లు రామాబాయ్, రమణమ్మ, రాధిక, సునీత తదితరులు పాల్గొన్నారు.
విద్యను అభ్యసించి మంచేదో చెడేదో తెలుసుకొని సమాజంలో మనకు కూడా ఒక స్థానం ఉన్నది అని తెలుపుటకు మనం అన్ని రంగాల్లో ముందంజలో వెళ్తున్నాము. కావున ఈ సందర్భంగా మనం మహిళా దినోత్సవం సందర్భంగానే కాకుండా ప్రతిరోజు కూడా మన బాధ్యతను గుర్తించి మగవాళ్ళకు సమానంగా మనం ఈ సమాజంలో మనకంటూ ఒక గుర్తింపును సాధించి మనం దేశ అభివృద్ధి కోసం తోడ్పడాలని కోరుచున్నాను. అందరికీ నమస్కారం. ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీలు అన్ని రంగాల్లో ముందంజ వేస్తున్నారు. ఉమెన్ అంటే ఎంలోనే మల్టీ టాలెంటెడ్, మల్టీ టాస్కింగ్ అనే అర్థం ఉంది. అంటే ఇంట్లో తల్లిగా, గృహిణిగా బాధ్యతలు చేపడుతూ తన వృత్తిలో కూడా ముందంజలో రాణిస్తున్నారు. ఈ సంవత్సరంలో మహిళా సాధికారత, ఎంపవర్మెంట్ అండ్ ఉమెన్ రైట్స్ సాధించాలి. యాక్సలరేషన్ the action అంటే మనం ఇంకా త్వరగా అన్నీ సాధించాలి, ముందుకు సాగాలి అనేది ఈ సంవత్సరం ముఖ్య ఉద్దేశం. దీనికి మనమేం చేయాలి? ముందు మా తరపుగా, డాక్టర్ల తరపుగా భ్రూణహత్యలు నివారించాలని, మహిళలను, ఆడపిల్లలను భూమి మీద ముందుకు రాకముందే హత్య చేసి వాళ్ళ అభివృద్ధిని ఇక్కడే అరికడుతున్నాము. కావున భ్రూణహత్యలు అందరము ఈ సంవత్సరము ఒక ఓత్ తీసుకొని భ్రూణహత్యలు కాకుండా నివారించాలని అందరినీ కోరుచున్నాను.
అందరికీ కూడా, మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరి మేము ఈరోజు నర్సంపేట డిపోలో మహిళలందరము కలిసి ఈ మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. మరి ఇది మహిళలను గుర్తించేటువంటి ఒక మంచి అవకాశము.
మహిళ అనే శక్తి అన్ని రంగాలలో కూడా ఇప్పుడు ముందస్తు రంగంలో అన్నిట్లలో ముందు అంజలో ఉంది. మరి అదేవిధంగా కూడా ఇంకా వ్యాపారము, సామాజికంగా వారి యొక్క అన్ని రంగాలలో ఇంకా కూడా ముందుకు వెళ్ళాలని, ఇప్పుడున్నటువంటి సిచ్యుయేషన్ నుంచి ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాము. ఈ రకంగానైనా మహిళలను వాళ్ళు రోజు కూడా వాళ్ళ యొక్క దైనందిక జీవితంలో రోజుకు ఒక్కొక్క రకంగా వర్క్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకంటూ కూడా ఈ విధంగా గుర్తించినటువంటి గవర్నమెంట్కి కానీ సమాజానికి కానీ మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
అంటే మీ ఆర్టీసీ డిపో పరంగా ఒకసారి మహిళా కండక్టర్ల గురించి చెప్పండి.
మా మహిళలందరూ కూడా, ఆర్టీసీ ఉద్యోగస్తులందరూ కూడా రోజు కూడా వాళ్ళు ప్రొద్దున్నే ఉదయమే లేచి డ్యూటీలకు వెళ్ళి హడావుడి సందర్భంలో రోజు కూడా జీవిస్తుంటారు. మరి వారి కోసం అంటూ మేము కూడా మహిళలు ఎక్కువగా ఉంటారు. 350 స్ట్రెంత్లో దాదాపు ఒక 70 మంది మహిళలు ఉన్నారు ఈ డిపోలో. మరి వారందరూ కూడా రోజు బిజీ లైఫ్ నుంచి ఈ ఒక్క రోజైనా మంచిగా హాయిగా మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని మేము ఈరోజు ఈ డిపోలో వేడుకలు నిర్వహించుకుంటున్నాం. అందరూ కూడా మంచిగా ఆసక్తితో పాల్గొంటున్నారండి మహిళలంతా.
డిపో తరపున శుభాకాంక్షలు.
మా యొక్క మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా శుభాకాంక్షలు.
మెట్రో టీవీ ప్రేక్షకులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. From Janani nursing home, doctor Navatha. మహిళలు అన్ని రంగాల్లో వస్తున్నారు, రాణిస్తున్నారు. అన్ని వ్యవసాయం నుంచి మొదలు అంతరిక్షంలో దాకా ప్రయాణిస్తున్నారు. వాళ్ళ సక్సెస్ రేట్ చూపిస్తున్నారు. ఎక్కడైతే మహిళలు వాళ్ళు రాజకీయంలో కానీ, సినీ ఫీల్డ్ కానీ, డాక్టర్స్ ఎక్కడున్నా సక్సెస్ రేట్ అనేది ఎక్కువ ఉంది. దేశ ఆర్థిక వ్యవస్థలో కూడా మన మహిళే ఉంది. అందుకని అంతర్జాతీయంగా సంక్షోభం వచ్చినా మన ఇండియాలో రాలేదు అంటే దాని వెనుక మహిళలు ఉన్నారు కాబట్టే మన దేశం అనేది ఆర్థికంగా కూడా వెనుకబడకుండా, ఈవెన్ కరోనా టైంలో కూడా మనకి కష్టం రాకుండా మనము గట్టెక్కగలిగినాము. అదే కాకుండా ప్రతి మహిళ ఎవరి స్టోరీ వాళ్ళే రాసుకోవాలి, దాంట్లో సక్సెస్ కావాలి. దాంట్లో వచ్చే కష్టాలను ఫేస్ చేయండి, గ్రో చేయండి. ఎన్నో హర్డిల్స్ ఉంటాయి, వాటిని దాటుకొని మీరేంటో మీరు ప్రూవ్ చేసుకోండి.